Hi friends, welcome back to our channel. మరి నిన్నటి మన వీడియోలో నేను షాపింగ్కి వెళ్ళి తీసుకొచ్చిన శారీస్, పిల్లల డ్రెస్సులు చూశారు కదా. అలాగే జ్యువెలరీ కూడా చూపిస్తానని చెప్పాను. మరి మనం అనుకున్నట్టే నిన్న వీడియో అయితే లెంత్ ఎక్కువగా అయింది, అందుకే నేను అప్లోడ్ చేయలేదండి. ఈ వీడియోలో నేను తీసుకొచ్చిన జ్యువెలరీ మొత్తం అయితే అప్లోడ్ చేశాను. అలాగే ఒక చిన్న మాట, నిన్న నేను చూపించిన శారీస్ ఎవరైనా చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు నచ్చితే ఫుల్ వీడియో చూడొచ్చు. చూసాక మాత్రం శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మరి ఇంకెందుకు లేటు, జ్యువెలరీ అయితే చూసేద్దామా రండి. మరి
నేను బ్యాంగిల్స్ అన్నిటినీ ఓపెన్ చేసేసానండి. ఎందుకు అంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు షాపింగ్ చేశాను కదా, బ్యాంగిల్స్ శారీస్ ఇవన్నీ మా అత్తయ్యకి చూపించాను. తనకు చూపించడం కోసం అయితే ఓపెన్ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్ కలర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా అండి దీంట్లోనే వచ్చినాయి. ఫిఫ్టీ రూపీస్ పడ్డది ప్రైస్. నేను ఇదే శారీ మీదకైతే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలాగే ఇంతకుముందు ఎల్లో కలర్ శారీ చూపించాను కదా, శారీ మీదకి కూడా సెట్ అవుతుందని చెప్పి ఇలా రెడ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్గా తీసుకున్నానండి. ఈ బ్యాంగిల్స్కి ఏమో ఫిఫ్టీ రూపీస్ పడింది. వీటికి కూడా సేమ్ అంతే ఫిఫ్టీ రూపీస్ పడింది. నేనైతే ఒక సెట్ వేసుకున్నాను. ఒక చేతికి వాచ్ పెట్టుకున్నాను కదా, ఈ బ్యాంగిల్స్ అయితే పక్కన పెట్టానండి. ఈ బ్యాంగిల్స్ కూడా నాకు ఫోర్ వచ్చాయి. ప్రైస్ వచ్చేసి దీనికి ఫిఫ్టీ, దీనికి కూడా ఫిఫ్టీ అండి. చాలా తక్కువ పడింది. అందుకే అండి నాకు చాలా నచ్చింది సిటీ షాపింగ్ అయితే. ఈ బ్యాంగిల్స్ కూడా నేను పక్కన పెట్టేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి వేరే బ్యాంగిల్స్ అండి. పింక్ కలర్ తీసుకొచ్చాను. ఇందాక శారీ చూపించాను కదా, ఆ శారీ మీకు మ్యాచింగ్ అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ పన్నెండు వచ్చాయండి. దీనికి హండ్రెడ్ రూపీస్ పడింది. కొంచెం ఫ్లవర్స్గా అలా అలా ఉన్నాయి కదా, అందుకని హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. ఇవి కూడా డజన్ తీసుకొచ్చుకున్నాను, శారీ మీకు మ్యాచ్ అవుతాయని. వీటిని కూడా నేను పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవి ఎల్లో కలర్ బ్యాంగిల్స్. అవే అండి సైడ్కి వేసుకుంటాం కదా ఆ బ్యాంగిల్స్. ఇందాక ఎల్లో కలర్ శారీ చూపించాను కదా, దానికి మ్యాచింగ్ అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకొచ్చాను. ఇవైతే నాకు ఎయిట్ వచ్చాయండి. ఫోర్ ఇంటి దగ్గర పెట్టేశాను, ఫోర్ ఏమో తీసుకొచ్చాను. ఇవి యూస్ చేశాక ఇంటి దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అయితే తీసుకొస్తాను. అన్నీ ఒకేసారి తెస్తే నేను వేసుకోలేను కదా, శారీ మీదకి మ్యాచ్ అవుతాయని ఈ ఫోర్ తీసుకొచ్చాను. ఫోర్ ఏమో ఇంటి దగ్గర నుంచి పెట్టేశానండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ బ్యాంగిల్స్కి నాకు హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి రెండు బ్యాంగిల్స్ అండి. చెప్పాను కదా ఆల్రెడీ రెండు వేసుకున్నానని. ఇవి మాత్రం ఫోరే వచ్చినాయి, ఎయిట్ రాలేదు. కాకపోతే దీని ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ శారీ మీకు మ్యాచింగ్ అయితే ఈ బ్యాంగిల్స్ నేను తీసుకొచ్చుకున్నానండి. బ్యాంగిల్స్ కూడా అండి చాలా బాగున్నాయి. నేను అనుకున్నాను కదా ఇంకొంచెం టైం ఉంటే ఎక్కువ షాపింగ్ చేసేదాన్ని అని. ఈ రెండు బ్యాంగిల్స్ని కూడా నేను పక్కన పెడుతున్నాను, బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి. ఇవి నేను విషు కోసం తీసుకున్నాను. ఇందాక స్కై బ్లూ కలర్ ఫ్రాక్ ఉంది కదా, ఆ ఫ్రాక్ మీదకి ఇవి సెట్ అయితే అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇవి పర్పుల్ కలర్ తీసుకున్నానండి. విషుకు పర్పుల్ కలర్ అంటే తన ఫేవరెట్. ఇంకా ఫోన్ చేసింది నాకు పర్పుల్ కలర్ బ్యాంగిల్స్ ఏ కావాలంటే నేను అవి తీసుకొచ్చానండి.
ఇవి కూడా అండి ట్వెల్వ్ వచ్చాయి. దీనికి ఫిఫ్టీ రూపీస్, దీనికి ఫిఫ్టీ రూపీస్. బ్యాంగిల్స్ అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి. దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను, ఎంత బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా ఉన్నాయి. నాకైతే అక్కడి నుంచి రావాలని అయితే అస్సలు అనిపించలేదు ఫ్రెండ్స్. ఇవి కూడా నేను పక్కన పెడతానండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా అయితే ఫోర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. దీనికి హండ్రెడ్ రూపీస్ పడింది. సైడ్ బ్యాంగిల్స్గా ఉండడానికి అయితే ఇదైతే ఓపెన్ చేయలేదు, ఎందుకు అంటే అత్తమ్మ చూసేటప్పుడే ఇలా పైనుంచే చూసేసిందండి. ఇలా ఫోర్ వచ్చాయి. వీటికి కూడా హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తాను. ఈ చైన్ తీసుకున్నాను. ఇలాంటి చైన్స్ అయితే నేను అస్సలు యూజ్ చేయను. కాకపోతే మా అక్క వాళ్ళు చాలా యూజ్ చేస్తున్నారు. వాళ్ళకు ప్రతి శారీ మీదకి ఈ చైన్ అయితే సెట్ అవుతుంది. అందుకే వాళ్ళకి మ్యాచ్ అయ్యేలాగా సేమ్ తీసుకున్నానండి గ్రీన్ కలర్లో. ఇది వచ్చేసి ఇలా ఉంది. దీనికైతే టూ ఫిఫ్టీ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ తీసుకున్నానండి. ఇందాక గ్రీన్ కలర్ చూపించాను కదా, అది కొంచెం హెవీగా ఉంది, ఇదేమో సింపుల్గా ఉంటుందని ఈ చైన్ తీసుకున్నాను. రెడ్ బిడ్స్తో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ప్రైస్ అయితే ఫిఫ్టీ రూపీసే, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను దీన్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇలా చౌకర్ తీసుకున్నానండి. ఇలాంటి చౌకర్స్ అయితే నాకు చాలా ఇష్టము. ఇట్లా నెక్కు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువ పడింది, నైన్ హండ్రెడ్ పడిందండి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ రాలేదు, దానికి మ్యాచ్ అయ్యేలా నేను ఇయర్ రింగ్స్ అయితే సపరేట్ తీసుకున్నానండి. ఇవి ఫోర్ హండ్రెడ్ పడింది ఇయర్ రింగ్స్కి. సెట్ వచ్చేసి ఇది దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఇది కూడా చాలా బాగుందండి. అసలు నాకు ఒకటి గ్రీన్ కలర్ శారీ ఉంది, ఆ శారీ మీదకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేను ఇది తీసుకున్నానండి. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇది ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పాలి మీరు. ఇదైతే నేను పక్కన పెట్టేస్తాను. ఇందాక చూపించాను కదా, ఆ త్రీ అయితే నేను నా కోసం తీసుకున్నాను. మరి విషు కూడా ఫ్రాక్స్ తీసుకున్నాను కదా, తనకు కూడా చిన్న చిన్న చైన్స్ తీసుకోవాలని అయితే ఇలా అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్ పడిందండి. దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇవి వచ్చాయి. తనకు ఇయర్ రింగ్స్ అవసరం లేదు కానీ ఇదైతే చాలా బాగుంది కదా. ఇది విష్ కోసం అయితే ఆ చోకర్ తీసుకున్నాను ఒకటి. నెక్స్ట్ ఇది కూడా విష్ కోసమే తీసుకున్నానండి. ఇది కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. అయితే నాకు ఈ శారీ మీదకి పెట్టుకుంటే మ్యాచ్ అయిందని చెప్పేసి నేను ఈ శారీ మీదకి పెట్టుకున్నాను. దీనికి ఇయర్ రింగ్స్ ఏమో ఇవి వచ్చాయండి. దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వచ్చేసింది. ఇది చాలా బాగుందండి. విష్ కంటే ఎక్కువ నాకే నచ్చింది, అందుకే నేను ఇది పెట్టుకున్నాను. విష్ కోసం రెండే తీసుకున్నానండి. తను ఎక్కడికి వెళ్ళదు కదా, రెండు అయితే సరిపోతున్నాయని. తను ఎక్కువ యూస్ చేయదు, తనకంటే ఎక్కువ నేనే యూస్ చేస్తానేమో. నెక్స్ట్ వచ్చేసి ఇలా హారం తీసుకున్నానండి. అన్నీ సింపుల్గానే తీసుకున్నాను కదా, పెళ్లి రోజు వేసుకోవడానికి లాంగ్ చైన్ ఒకటి కావాలని చెప్పి తీసుకున్నాను. చాలా సింపుల్గా మ్యారేజ్ కదండి, కొంచెం లాంగ్ చైన్ ఉండాలి అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసేమో ఎయిట్ హండ్రెడ్ పడిందండి. ఎక్కువ పడిందా తక్కువ పడిందా అని అయితే కమెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా అండి, విషు హెయిర్కి పెట్టడానికి ఇలా రెండు పిన్ పిన్స్ తీసుకున్నాను. వీటిని కూడా దగ్గర నుంచే నేను చూపిస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇలా హిప్ బెల్ట్ అయితే తీసుకున్నానండి. ఇది హండ్రెడ్ రూపీస్ పడింది, చాలా బాగుంది. పెళ్లి రోజు పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాను, పెట్టుకుంటానో లేదో కూడా నాకు తెలీదు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది డిజైన్. ఓకేనా? ఇలా అయితే బీహార్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళడానికి నేను అన్నీ రెడీ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. రాగానే ట్విస్ట్ ఏంటంటే నేనైతే పెళ్ళికి వెళ్ళట్లేదు. మీ అందరికీ తెలుసు కదా, నాతో పాటు మా మామయ్య వచ్చారు. పెళ్ళి పెళ్ళి అయితే ఇక్కడ కాదండి, కాశీలో వన్ వీక్ వెళ్ళాలి. అయితే మాతో పాటు మా మామయ్య కూడా వచ్చారు కదా, వన్ వీక్ వదిలిపెట్టి వెళ్తే తను ఉండలేదు, అసలే భాష రాదు కదా. మా సార్ ఏమో స్కూల్కి ట్యూషన్కి వెళ్తాడు, ఇంట్లో ఉండడు. అందుకనైతే జర్నీ క్యాన్సిల్ చేసుకున్నాను. చాలా బాధగా ఉందండి, ఇంత షాపింగ్ చేసి ఇన్ని ప్లాన్స్ చేసుకున్నాక క్యాన్సిల్ చేసుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇదండి బీహార్ వాళ్ళ పెళ్లి కోసం నేను చేసిన షాపింగ్. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇప్పుడు ఇవన్నీ చదువుకోవాలి నేను.